హాయ్ అండి అందరికీ నమస్తే ఫ్రెండ్. ఏం చేస్తున్నారు ఫ్రెండ్? మరి భోజనం టైం అయింది, తిన్నారా లేదా నాకు తెలీదు. నేను మటికి కోడిగుడ్లు అట్టేసుకుందాం అనుకున్నాను. కొట్టుకాడికి వెళ్ళాను, మరి రెండు ఎగ్స్ తెచ్చుకున్నాను. బా పొయ్యి వెలిగించాను, బాండి పెట్టాను, దాంట్లో ఆయిల్ పోసాను. ఆయిల్ వీటెక్కిన తర్వాత రెండు కోడిగుడ్లు పగలగొట్టేసాను. పసుపు, ఉప్పు, కారం వేసుకున్నాను ఫ్రెండ్. తర్వాత దోరగా వేగిన తర్వాత తిప్పాను. వావ్ అన్నట్టుగా ఉంది ఆమ్లెట్ మటుకి. తర్వాత వేడివేడిగా తీసాను, ప్లేట్లో పెట్టుకున్నాను. సర్లే అని ఇక అతంత అన్నం పెట్టుకున్నాను. అన్నం కూర తోటకూర ఎగిరేసుకున్నాను ఫ్రెండ్. అది కాదులే అని మళ్ళీ గుడ్డు అట్టేసుకున్నాను. అదిగో చూడండి, అన్నం పెట్టుకుంటున్నాను. తర్వాత తోటకూర ఇగురు కూడా కాతంత వేసుకున్నాను. మరి ఏం చేస్తున్నారు ఫ్రెండ్ మీరు? మరి వీడియోలు చేసుకుంటున్నారా, చేసుకుంటలేదు? అందరూ చేసుకోండి. చేసుకుంటేనే మనకి దానికి కూడా అన్నది ఫలితం ఉండిద్ది. ఓర్పు సహనం ఉండాలి యూట్యూబ్ చేసుకోవాలంటే. నేను అట్లాగే ఓర్పుగా ఉన్నాను కాబట్టి ఇందాక వచ్చానేమో అనుకుంటున్నాను ఫ్రెండ్. నిజంగా చెప్తున్నాను, ఓర్పు సహనం ఉంటేనే మనం లాక్కొస్తాం. ఏముంది, తీసేస్తున్నారు, ఇట్లా వీడియో అప్లోడ్ చేసేస్తున్నారు, వచ్చేస్తున్నాయి డబ్బులు అనుకుంటున్నారు. డబ్బులు వచ్చింది లేదు, నాకు ఏమీ లేదు. కానీ కష్టం మటుకి బాగా కష్టపడుతున్నాను ఫ్రెండ్. మీరు నిజంగా చూస్తున్నారు, కొంతమంది అర్థం చేసుకున్న వాళ్ళు చాలా కష్టపడుతున్నావమ్మా అని అంటున్నారు. కొంతమంది తెలియని వాళ్ళు ఏమంటున్నారంటే ఏముంది తిన్నది అరక్క ఇలా చేస్తుంది అనుకుంటున్నారు. లేదు ఫ్రెండ్, కష్టపడుతున్నాను, కష్టపడితే ఫలితం ఉండిద్దని చూస్తున్నాను. ఆ దేవుడు మరి ఎప్పుడు కరుణిస్తాడో ఏమో నాకు తెలీదు. టేస్ట్ మటుకు సూపర్ సూపర్గా ఉంది. ఆమ్లెట్ బాగుంది. తర్వాత దాంట్లో తోటకూర ఎగిరేసి కలుపుకొని తింటున్నా, అది బాగానే ఉంది. చాలా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్. మరి మీరేం చేస్తున్నారో? వీడియో చేసినప్పుడు ప్రతి ఒక్క కుక్క వాగుతూ ఉంటుంది. వాగినప్పుడు మీరేమి పట్టించుకోమాకండి ఫ్రెండ్. మీ మానాన్ని మీరు వెళ్తూ ఉండండి, వీడియోలు వెళ్తూ ఉంటాయి. అవి పెరిగి లైకులు వచ్చే కొంత మనకి అన్నది ఎప్పుడన్నా ఫలితం వచ్చిందని నేను ఎదురు చూస్తున్నాను ఫ్రెండ్. నిజంగా మీరేం చేస్తున్నారో ఏంటో మటుకి నాకు తెలీదు. నేను మటుకి చాలా చాలా అంటే ఓర్పుగా ఉంటున్నాను ఫ్రెండ్. బాయ్ ఫ్రెండ్ అందరికీ, నిజంగా అందరికీ నమస్తే అండి. బాయ్.